సిస్టమేటిక్ గా ఉంటుంది. థర్డ్ పార్టీ ఏజెన్సీ కూడా ఉంది మనకు.
సత్కరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you. ఆహ్వానిస్తున్నాము. వారికి రామస్వామి గారు బొకేతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. రామస్వామి గారు.
భయ్యా.
అందరూ చప్పట్లు కొట్టాలండి. వారికి కోరుతున్నాను. Thank you, thank you, thank you. Members లో welcome sir. వారికి ప్రెసిడెంట్ గా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అస్లం గారు, షేక్ అస్లం గారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మహేష్ గారు, thank you sir. Ramaswamy Ganesh గారిని
ఫౌండేషన్.
బి మల్లికార్జున రామాంజనేయులు గారు బి. అయితే మనం అందరము మార్కెటింగ్ లో ఒకరినొకరు మనము సుపరిచితులమే. అయితే ఫోన్ లో సుపరిచితులము. చాలా మంది ఇక్కడికి వచ్చి, సార్ మీ గొంతు విని మీరు వినోదాన్ని గుర్తుపట్టడానికి, నేను మీ గొంతు విని మీరు వేణుగోపాల్ గారు లేదా సురేష్ గారిని గుర్తుపట్టడమని గుర్తుపట్టండి తప్ప ఫేషియల్ గా మన రికగ్నిషన్ బాగా తక్కువ. అందుకనే సెల్ఫ్ ఇంట్రడక్షన్ మనం చేసుకుంటే మనం మన కంపెనీ గురించి తెలుస్తుంది కాబట్టి చెప్తే సరిపోతుంది. హైదరాబాద్ అయితే హైదరాబాద్, అప్ కంట్రీ అంటే అవుట్ ఆఫ్ the up country అయితే అప్ కంట్రీ. సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సార్ నుంచి ఫస్ట్.
కంపెనీ పేరు వీక్ష యాడ్స్.
Kumar. Myself Bobby, TOH Media.
Ads.
Hyderabad ఏనండి? హైదరాబాద్ అయితే హైదరాబాద్ అని చెప్పండి.
హైదరాబాద్.
అప్ కంట్రీ అయితే డిస్ట్రిక్ట్ పేరు చెప్పిస్తారు పక్కన.
Myself Nataraj, Grey Card.
Srinivas, Sky Media.
Jayaprakash, Maitri Outdoor Media, Hyderabad.
Four Sides.
Pericles Advertising. TVS Ads.
Vivekananda.
కొంచెం గట్టిగా చెప్పాలంటే వినపడట్లేదు.
Srikanth Publicities, Hyderabad.
Okay, thank you sir.
Good evening to all. My name is Sri Shalam. I am from Rishikesh Ads. Thank you.
Haritha Ads, Kumaraswamy.
Rhythm Ads, Tirupati.
Naveen Ads, Naveen అండి, ఈసీఎల్, ఈసీఎల్ హైదరాబాద్.
Tarnaka Ashok.
Kondal Reddy, In and Out.
Rahul from Bhaskar Arts.
Ramakrishna, Orchard Service, Bidar, Karnataka.
Okay sir, Karnataka. Most welcome, thank you. Actually Tomo అంటే మనమందరము టోమోలో జాయిన్ కావడానికి ఉన్న ఇంపార్టెన్స్, టోమో ఎప్పుడు ఫామ్ అయింది, ఆ హిస్టరీ ప్లస్ టోమో చేసే యాక్టివిటీస్, వాటి గురించి అంతా తానే నడిపించే రమేష్ గారిని, సెక్రటరీ వారిని టోమో ఇంపార్టెన్స్ గురించి చెప్ప.
నా పేరు రమేష్. కంపెనీ వచ్చేసి అవుట్డోర్ మీడియా సొల్యూషన్స్. టోమో తెలంగాణ అవుట్డోర్ మీడియా ఓనర్స్ అసోసియేషన్ అనేది స్టార్ట్ చేసింది ఎప్పుడు? ఇక్కడే స్టార్ట్ చేసాం, ఇదే హోటల్. సో స్టార్ట్ చేసేసి అప్పటి నుంచి వచ్చే టెండర్స్ విషయంలో కానీ ఇంకా కొన్ని విషయాల్లో చాలా సందర్భాల్లో మేము ఫైట్ చేసాము. చాలా మంది తెలిసినా తెలియకుండా కూడా మేము బ్యాక్గ్రౌండ్గా చాలా ఫైట్ చేయడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ క్రమంలో ఎందుకంటే చిన్న ఏజెన్సీలు మెయిన్గా సర్వైవల్ ఉండాలి అనే కాన్సెప్ట్తో వచ్చిందే టోమో. అండ్ అందరం ఒక యునైటెడ్గా ఉండాలి. సో దాంతోపాటు ఒక వెల్తీ ఇండస్ట్రీ అనేది ఫామ్ చేయాలి అనేసి మేము ఫస్ట్ స్టార్ట్ చేసాము. అప్పుడు ఆ టైంలో 2016 ఆ టైంలో ఏంటంటే కొంచెం చిన్న ఏజెన్సీ అనేది చాలా చాలా సఫర్ అవుతుంది. సో అందులో అరౌండ్ 100, 152 హోర్డింగ్స్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం సఫర్ అవుతుండే. ఆ టైంలో మేము దీన్ని తీసుకొచ్చాము. ఎందుకంటే మాకు టెండర్స్లో కానీ ఐఎన్పిఆర్లో కానీ ఎక్కడ ఎలిజిబిలిటీ లేకుండే. సో మేము తెలంగాణ గవర్నమెంట్ కూడా మాకు సపోర్ట్ చేస్తాం అనుకొని స్టార్ట్ చేసాము. ఆ టైంలో ఐఎన్పిఆర్ అయితే సక్సెస్ చేయగలిగాం కొంతవరకు. తెలంగాణ అవుట్డోర్స్ ఫామ్ చేసిన తర్వాత ఫస్ట్ టార్గెట్ ఏంటంటే ఐఎన్పిఆర్లో ఎలిజిబిలిటీ క్రైటీరియాని తగ్గించేసేసేసి చిన్న ఏజెన్సీ కూడా చేయాలని అప్పుడున్న గవర్నమెంట్తో ఫైట్ చేసి కొట్లాడి ఐఎన్పిఆర్లో మాత్రం ఒక 10-15 మంది కొత్తగా ఏజెన్సీ అందులో మెంబర్షిప్ అయ్యారు and they are doing business. So అది ఒక ఫస్ట్ టోమో. దాని తర్వాత జిహెచ్ఎంసీలో వచ్చే టెండర్స్ విషయం అయిపోయింది. ఇంకా చాలా విషయాలు మేము అప్పటి నుంచి ఫైట్ చేస్తూ వస్తున్నాము. దాని తర్వాత షార్ట్ టైంలోనే మనకి జీవో నెంబర్ 68 వచ్చి ఒకటి మనకి ఎత్తున పడింది. ఆ టైంలో కూడా అన్ని అసోసియేషన్లు కలుపుకొని ఒక జీవో నెంబర్ 68 పైన కోర్టు కేసుల ఆ టైంలో కోర్టు కేసు పైన దాని గురించి కూడా టోమో చాలా ఫైట్ చేసింది. అయితే ఎప్పుడైతే పెద్ద ఏజెన్సీస్ వాళ్ళు ఫైట్ చేసి అన్ని టోమో నుంచి అందరం అదే ఫైల్స్ మేము తెప్పించేసుకొని మళ్ళీ దాన్ని కొంచెం ఫాలో చేసి ఏం జరుగుతుంది ఏందని మళ్ళీ పెద్దవాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళు కూడా ఏమన్నారంటే, సరే ఇప్పుడు మేమంతా కొంచెం బిజీగా ఉన్నాం కదా, మీరు ముందుకెళ్ళండి, సో మేము వెనకాల నుండి నడిపించేస్తాము అనేసి అంటే దాన్ని కూడా చాలా ముందు వరకు తీసుకెళ్ళాము. కానీ అన్ఫార్చునేట్లీ ఫైనల్ టైంలో ఒక రెండు ఫైనల్ హియరింగ్ టైంలో కొంచెం మనకు అది నెగటివ్గా వచ్చింది. అది నెగటివ్ రావడానికి కూడా అంటే మన ఏజెన్సీ నుంచి కాదు, కానీ అది బాగా పొలిటికల్ ప్రెషర్తోని మనకు అది మన ఫేవర్గా రాలేదు. ఆ ఫేవర్గా రాకపోవడానికి మేము చాలా డిసప్పాయింట్ అయినాము. సరే ఇది దాన్ని ఏ విధంగా వెళ్ళాలి అనేసి మళ్ళీ మేము ప్రకాష్ కానీ అందరిని ఒకసారి కన్సల్ట్ అయ్యేసేసి మళ్ళీ రిట్ అప్పీల్కి వెళ్దాం అనేసి మళ్ళీ కొంతమంది లాయర్ని కూడా సీనియర్ లాయర్స్ కూడా కలవడం జరిగింది. ఎందుకంటే మనం ఇచ్చిన లాయర్స్ కంటే అది ఇదంతా నేను, తిరుపతిరావు గారు, అస్లాబాయ్ అండ్ మిగతా ఇప్పుడు యాడేజ్ కానీ మహేష్ యాడ్స్ కానీ ఒక 15 మెంబర్స్ టీంగా మేము వర్క్ చేస్తున్నాం. అందులో మేము కోర్టు కేసు అప్పుడు మాత్రం ఒక ఐదుగురు ఆరుగురమే సీరియస్గా పనిచేశాం. ఆ టైంలో మేము వేరే సీనియర్ లాయర్స్ కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, మీరు గట్టిగా ఫైట్ చేస్తా అంటే నేను మీ కేసు బయటికి తీసుకొస్తాను, కాకపోతే ఏంటంటే ఇది గవర్నమెంట్ అగ్నెస్ట్గా ఫైట్ చేయాల్సి వస్తుంది, మీరు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు కూడా మీకు కొంచెం ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, మీరు ఆ విధంగా ఫైట్ చేస్తా అంటే ఇది మనము లీగల్గా వెళ్ళొచ్చు కేసు అన్నారు. కానీ అప్పుడు అందరు సజెషన్ అడిగితే ఇంకా వద్దులే, ఇది ఆల్రెడీ అయిపోయింది కదా, సరే చూద్దాము. ఆ లోపల ఏమైంది, జిహెచ్ఎంసీ కూడా కాల్ చేసింది, ఏది కొత్త పాలసీ తీసుకొద్దాము అనేసి మీటింగ్కి. సో ఇంక ఎట్లా కొత్త పాలసీ వచ్చే ఆలోచన ఉంది కదా అనేసి మేము దాన్ని అక్కడికి ఆపేసాం. ఆ కొత్త పాలసీ కూడా తర్వాత మనకి సెప్టెంబర్లో 23లో మన కొత్త పాలసీ గురించి పిలిచి ఆ రోజు ఓన్లీ టెండర్స్ మాత్రమే ఇస్తాం మేము, ఇవ్వమని చెప్పారు. ఇవ్వడం జరిగింది తెలంగాణ అవుట్డోర్ అసోసియేషన్ నుంచి. రిప్రజెంటేషన్ ఇచ్చేసి అప్పుడు ఆ వచ్చే ఆ ఓన్లీ ఏదైతే యూనిపోల్స్ టెండర్ రూపంగా ఇస్తానో దాన్ని మాత్రము తెలంగాణ అవుట్డోర్ అసోసియేషన్ నుంచి, అంటే ఇందులో అప్పుడు పెద్దవాళ్ళు కూడా అందరు సపోర్ట్ ఉంది, ఇంక్లూడింగ్ ప్రకాశ్ వీళ్ళది, ఇజ్రా ఆసిమ్ అయితే యాడేజ్ వాళ్ళు అనేది. అప్పుడు మేము దాన్ని ఆ ప్రయత్నాన్ని కూడా ఆపడం జరిగింది. సెప్టెంబర్లో ఓన్లీ టెండర్ సైట్స్ ఇస్తా అన్నప్పుడు మేము రిప్రజెంటేషన్ ఇచ్చేసేసి మళ్ళీ కొంచెం గవర్నమెంట్ కూడా అప్రూవ్ చేద్దామని చెప్పేసరికి అప్పుడు అది ఆగిపోయింది. సో కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కొత్త పాలసీ గురించి అయితే తెలంగాణ అసోసియేషన్ విగరస్గా ట్రై చేస్తుంది. విగరస్గా అంటే మేము అందరికీ చెప్పలేదు, కానీ ఆల్మోస్ట్ ఆల్ మేము కొత్త గవర్నమెంట్ దగ్గర దగ్గర ముగ్గురు నలుగురు మినిస్టర్స్ కలిసాము ఎవరైతే హెల్ప్ చేయగలుగుతారో. And start from the additional commissioner we went to up to CM office and CM office and we went to up to we met Ajit Reddy and అక్కడి వరకు కూడా మనం ఫైల్ తీసుకెళ్ళగలిగాము. ఎన్ని ఏజెన్సీస్ ఉన్నాయి ఇందులో జిహెచ్ఎంసీలో, ఎందుకంటే జిహెచ్ఎంసీలో వాళ్ళ రికార్డ్స్ ప్రకారం వాళ్ళు చెప్తుంది There are more than 200 change agencies are registered in the GHMC. Because of రీసెంట్గా కూడా మీరు మీడియాలో చూసినట్టయితే ప్రకాష్ రెడ్డి గారు చెప్పారు, మేము 200 నియర్లీ 230 ఏజెన్సీస్కి అరియర్స్ నోటీస్ ఇచ్చాము. అరియర్స్ నోటీస్ ఇచ్చామంటే they have almost 230. అంటే అందులో ఒక హోర్డింగ్, రెండు హోర్డింగ్స్ ఉన్న దగ్గర మొదలెడితే అండ్ హండ్రెడ్స్ థౌసండ్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇదే విషయాన్ని మేము గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్ళాము. సో దీనికి మనకు మినిస్టర్ దగ్గర నుంచి కొంత దగ్గర నుంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. So let we hope the best. Positive వస్తుందని అనుకుంటున్నాము. కానీ ఇంకా ఎవరి లాబింగ్ వాళ్ళు చేస్తూ ఉన్నారు, మీకు అందరికీ తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. బట్ వాళ్ళ లాబింగ్ వాళ్ళు చేస్తున్నారు, మా ప్రయత్నం మేము కూడా చేస్తున్నాము. We are fighting for the truth and we are fighting and hope the మనకు ఆ డిసిషన్ ఎలా
Here with us today. We are very pleased to be able to welcome those who have been with us for a very long time now. Marks our Hoarding and Owners Annual General Body Meeting 2024. And we are proud to be able to host it today here at this wonderful place with all of you. Before we get started, I would like to express my sincere appreciation to all of you who generously helped us make this event come together to become a success. We couldn't have done it without you. You all, our trade. Your passion helps us to unite, and the energy we create allow us to achieve our individual and group goals. We need you as much as you need us, which is why we are grateful to have you join us here at this event. During the next our planned activities, seminars, and special events, where you will be able to join in and get. I hope this will allow you to be more productive and smart. Well, I don't want to take too much of your time. I need to leave some time for the Vice President, Secretary, Treasurer to introduce themselves to all of you and fill you in on some of the decisions. Thank you very much for listening, and let us welcome the office bearers and executive members and all the media hoarding owners association members. Thank you so much.
कभी भी अभी गवर्नमेंट से अपने को कुछ बात बोलना है तो अपन इधर 60 लोग या 80 लोग, 100 लोग जाके अपन रिप्रेजेंटेशन, तो उसका वैल्यू अलग रहता। एक 10 लोग जाके एक्टिवली एंजॉय करना, that is the only mode of TOMO.
Hoarding flexes remove करो, डेंजरस हजार्ड्स नहीं तो पुराना जीवो के हिसाब से रिमूव करो बोल के नोटिस आया। टोमो एसोसिएशन मेंबर्स थोड़े जाके अलॉन्ग विद वेंडर के साथ सीडीएमए में रिक्वेस्ट करे तो वो लोग बोले प्राइवेट साइट को टच ना करो, प्राइवेट साइट को कोई भी फ्लेक्स नहीं रिमूव करना, ओनली गवर्नमेंट साइट को रिमूव करो बोल के वो लोग आर्डर दिए। तो इतना अचीवमेंट तो करें हम टोमो से। ये तीन जगह नोटिस आया था, जिसके होर्डिंग है उनको मालूम है, they knows very well, वो प्रॉब्लम सॉल्व हो जाती है। तो ये टोमो का अचीवमेंट है, because of Tomo form होने की वजह ही
Sir, से
స్టెప్ బై స్టెప్ వెళ్దాం. ఈ ప్లాట్ఫామ్ ఇప్పుడు ఫామ్ అయింది. ఎన్ని రోజులు మీరు ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా ఇప్పుడు ఆలోచించి చెప్పకండి. నెక్స్ట్ మీటింగ్లో మీరే బెటర్మెంట్ చేయండి. ఇది వెల్ఫేర్ అంటే ఏంది అంటే నా కంపెనీ మీ కంపెనీ కాదు, మనం అందరూ కుటుంబంలో ఉన్నాం ఇక్కడ. మీరు మాకు బెటర్మెంట్ ఏమైనా చేయగలిగితే చెప్పండి, మేము మీ ముందు చేస్తాం, ట్రై చేస్తాం.
నేను అదే అడ్వైజ్ చేస్తున్నాను.
అర్థమైంది, అర్థమైంది అందరికీ.
అదే
అంటే వాళ్ళకు తెలియాలి అజెండా ఏంది అని.
ఎగ్జాక్ట్లీ.
आप इंडिविजुअल एक एक एजेंसी को कुछ प्रॉब्लम है, आप जीएचएमसी में जाके धक्का मुक्की करने का नहीं था. मैं 2005 में एप्लीकेशन दिया था, होर्डिंग डालूंगा बोल के, मेयर भी साइन करके दी, परमिशन दो बोल के, मेरे को परमिशन नहीं दिए. तो एक साल के बाद पीछे रेड्डी बोल के एक इंस्पेक्टर था, वहाँ बोले मैं कौन से एजेंसी में जाके बात कर रहा हूँ, एसोसिएशन तो देखती भी नहीं है. थोड़ी ऐसा एजेंसी से they don't even talk against the government. Sir basically मैं आपको बोल रहा हूँ, जो भी है आप पॉइंट्स डालिए, आप कैसे लड़ना है बोलो, हम ट्राई करेंगे. बेसिक थिंग is वही है. ये एसोसिएशन में खोलने के बाद क्या है क्या है एक्सपेंसेस बोलता हूँ. 4 लाख अभी तक हम लोग एक्सपेंड करें सो है इसके ऊपर. एंड उसके बाद क्लोजिंग भी करने से पहले एक ही बोलना चाह रहा हूँ, और एक एक मेंबर एटलीस्ट 25,000 डाल दीजिए इसमें, and you will be answerable and you are questionable also. దానికి ఏం చేయాలో చెప్పండి, అది చేద్దాం. పాత అని వద్దు. పెద్ద ఏజెన్సీస్ అంటే నాకు తెలిసిన, నేను చిన్నప్పుడు చూస్తున్నప్పుడు ఈసారి ఈసారి ఆ సారి చూశాను అంతే కదా. వీళ్ళకంటే పెద్ద ఏజెన్సీస్ ఉంటే చెప్పండి, వెళ్ళి అందరం వెళ్ళి అడుగుదాం రమ్మండి. ఇంకేముందా వినోద్ గారు చెప్పండి.
అంటే ఇప్పుడు దాదాపు 50% ఏజెన్సీలు కూడా అటెండ్ కాలేదు కదా.
50% of what KTR telling 50%.
మీరన్న 200 మంది ఏజెన్సీస్
200 మందిలో నాకు 3 కంపెనీలు ఉన్నాయండి, 3 పేర్లు ఉంటాయి, తీసేయమంటా పోయి కాదు కదా.
మొత్తం తీసిన 100 ఉండాలి కదా అట్లీస్ట్.
ఆ 300 మందిలో నాకు 3 ఏజెన్సీలు నావే ఉంటాయి.
అదే నేను అనేది ఏంటంటే అన్ని ఏజెన్సీలు ఉంటే బాగుంటుందని.
It's not important.
రావాలి.